దేవునామానికి మహిమ కలుగును గాక. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలకి మీ అందరికీ ప్రభు పేరట నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మాట్లాడొద్దండి, కొద్ది సమయం మాట్లాడొద్దు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం.
ఎదురు చూసేవారు
యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు,
నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు రాజుల వలె
వారు పక్షి రాజుల వలె
రెక్కలు చాపి
రెక్కలు చాపి పైకి ఎగురుదురు,
పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు,
అలయక పరిగెత్తుదురు,
సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
సమస్యలక నడిచిపోదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీ నామాన్ని స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. నిలువబడిన వాడను, జ్ఞానము లేని వాడను ప్రభా, నీ శిలువ చాటున మరుగుపరిచి పరలోకములో తండ్రి నా ప్రభ నీ స్థానములో నుండి నీ జ్ఞానము నాకు అనుగ్రహించి నీ వాక్యమును బిడ్డలకు అందించడానికి నా నోటికి మీరు తోడుగా ఉండి నడిపించమని, మేమందరము కూడా ఈ సంవత్సర కాల సమయంలో నూతన పరచబడినట్లుగా మమ్మల్ని అందరూ కూడా బలపరిచి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఎవరు నూతన బలమును పొందుతారంట?
యెహోవా కొరకు ఎదురు చూసేవారు.
యెహోవా కొరకు ఈ సంవత్సర కాల సమయంలో
ఎదురు చూసేవారు.
తమ హృదయాలను సంపూర్ణంగా దేవునికి సమర్పించి ఎవరైతే ఎదురు చూస్తారో వారందరూ కూడా ఏ బలాన్ని పొందుతారు? నూతనమైనటువంటి బలమును పొందుతారంట. హల్లెలూయా, హల్లెలూయా. మనము శారీరకంగా బలహీనులము అయి ఉండవచ్చునేమో, కానీ ఆత్మీయతలో మాత్రము మనం బలహీనులుగా ఉండకూడదని ప్రభు ఈ సంవత్సర కాల సమయంలో కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నీవు ఆత్మీయతలో బలం పొందుకుంటే శారీరకమైనటువంటి బలాన్ని కూడా పొందుకుంటాం. దేనిలో బలం పొందుతానండి? ఆత్మీయతలో నువ్వు బలం పొందుకుంటే శారీరకం కూడా బలపరచబడుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఎవరైతే దేవుని కోసము ఎదురు చూస్తారో, ఎవరైతే దేవుని మందిరం అంటే ఆసక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని కోసము ఈ సంవత్సర కాల సమయంలో మా వంతు మేముగా పాటలు పాడతాం, మా వంతు మేముగా దేవుని యొక్క సువార్త విషయంలో సహాయకులుగా ఉంటాం. మేము సహాయకులుగా ఉండటమే కాదు, మీతో పాటు యెహోవా కొరకు నడుస్తాం. అది ఏ ప్రాంతమైనా దేవుని యొక్క సువార్త చాటబడు నిమిత్తము దేవుని కోసము మేమందరము కూడా ఈ సంవత్సర కాల సమయంలో ప్రయాసపడి ముందుకు వెళతాము అని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో, ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తారో, అనేక మంది పరిశుద్ధులు అయా నువ్వు ఎప్పుడు వస్తావు ప్రభువా అని ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ సమయంలో ఆయన దేవుని యొక్క రాకడ వస్తుందో మనందరికీ తెలియదు. కాలము బహు కొద్దిగా మాత్రమే ఉన్నది. కాలము అతి చెడ్డదిగా ఉన్నది మన ముందు. కనుక దానిని మనము సద్వినియోగపరుచుకుని దేవుని కోసము మనందరము ఎదురు చూసేటువంటి బిడ్డలుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన కోసము నువ్వు ఎదురు చూస్తే నీకేం కలుగుతుందంటే నూతనమైనటువంటి బలం పొందుకుంటారంట. హల్లెలూయా. మనందరికీ కావాలి. ఎందుకంటే నూతన బలము, ఈ బలముతో దేవునిని సంధించటానికి మనం ఎగరలేం. నూతన బలము మనలో ఉన్నట్లయితే ఆయన కడబోర శబ్దము వినగానే మన అందరము కూడా ఏం చేస్తామంటే ఈ బలము చేత ఎత్తబడతాం, ఆయనను మధ్యాకాశంలో సంధిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగిరిపోతారు. హల్లెలూయా. పక్షిరాజులకి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి, వాటిని కింద చెప్పారు. పక్షులకు రాజు ఎవరు? గ్రద్ద. అడవికి రాజు ఎవరు? సింహం. పూలకు రాజు ఎవరు?
గులాబీ. కూరగాయల్లో రాజు ఎవరు? ఆకుకూరలో రాజు ఎవరు? మనలో రాజు ఎవరు? మనలో రాజు ఎవరండి? యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారన్నాడు. పక్షిరాజుకి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. అవేంటో మీ అందరికి తెలుసుకొని చెప్పండి.
అది చాలా ఎక్కువగా ఎగురుతుంది, చాలా కొండ శిఖరాల మీద కూతుంది.
అది చెప్పండి సిస్టర్ గారు. Okay, thank you, praise Lord మీ అందరికీ. పక్షిరాజు యొక్క జీవితకాలం ఎంత, ఎన్ని సంవత్సరాలు అంటే డెబ్బై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలండి? మనం ఎంతకాలం బ్రతుకుతామో గ్రద్ద కూడా అన్ని సంవత్సరాలు బ్రతుకుతుంది. హల్లెలూయా. అది బ్రతుకుతున్నప్పుడు దాని జీవితంలో అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉంది. హల్లెలూయా. అది ఎవ్వరు, ఏయ్ ఆ ఫోన్ తీసేసుకోండి రే, అది ఎవ్వరు చూడనటువంటి ఎత్తైన స్థలములో దాని నివాసమును ఏర్పాటు చేసుకుంటుంది. హల్లెలూయా. అది ఏ పక్షి ఎగరలేనంత ఎత్తైన ప్రాంతంలో ఎగురుతూ ఉంటుంది. హల్లెలూయా. దానికి దేనితోనూ స్నేహం చేయదు. ఏమండి, పక్షుల గుంపుతో కలిసి అది స్నేహం చేయదు, అది ఒంటరిగానే ఎగురుతూ ఉంటుంది. నీవు కూడా ఈ సంవత్సర కాల సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి దేవుని సన్నిధికి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. అది ఏ విధంగా ఎత్తైన స్థలములో ఎగురుతున్నదో, అది ఏ విధంగా ఎత్తైనటువంటి ప్రాంతంలో తన గూడును కట్టుకుంటుందో, వేరే వాటితో కలిసి అది ఎగరకోకుండా ఏ విధంగా ఉంటుందో, అది ప్రత్యేకంగా జీవిస్తుంది. కనుక నీవు కూడా దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కొంత ప్రత్యేకత అనేటువంటిది కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నీవు కూడా దేవుని యొక్క బిడ్డవే, నువ్వు కూడా ప్రత్యేకమైనటువంటి వాడివే, ప్రత్యేకమైనటువంటి దానివే. కనుక నీవు కూడా ఒక ప్రత్యేకముగా జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు వస్తేనే నేను వస్తా చర్చికి అంటుందా గ్రద్ద?
అంటుందా గ్రద్ద? దాని ప్రత్యేకతను అది కాపాడుకుంటుంది. మరి నీ ప్రత్యేకత ఏది? అది దేనితోనూ కలవదు. అది జీవించే సంవత్సరాలన్నీ డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల తరువాత, సారీ నలభై సంవత్సరాల తరువాత దానికి ముక్కు పెరిగిపోతుంది, గోళ్ళు పెరిగిపోతాయి, ఏకలు బరువెక్కిపోతాయి, పెరిగిపోయి ఎగరలేదు, ఆహారం తీసుకోలేదు, ఎగరలేదు, ఆహారం తీసుకోలేదు. ఉపవాస దినాలను ప్రకటిస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. తన ముందు ఆహారం ఉన్నా కానీ తినలేనటువంటి స్థితి దానిది. నీవు కూడా ప్రత్యేకమైనటువంటి ఉపవాస దినాలను ఈ సంవత్సర కాల సమయంలో ప్రభువు ఆచరించాలని మనందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. తనకు కలిగినటువంటి బలహీనతను బట్టి, అయ్యో నా పని అయిపోయింది, నేను ఇంకా నడవలేను, నేను ఇంకా జీవించలేను, నేను ఇంకా ఆహారం తీసుకోలేను అని అది నిరుత్సాహకరమైనటువంటి మాటలు మాట్లాడదు. ఏ మాటలు మాట్లాడదు? ఆత్మీయతలో మనకి కూడా అటువంటి నిరుత్సాహకరమైనటువంటి మాటలు ఈ సంవత్సరంలో ఉండకూడదు. సువార్తకి వెళ్తే కొడతారేమో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారేమో, ఏదన్నా జరిగితే అటువంటి నిరుత్సాహమైనటువంటి మాటలు సాతాను సంబంధమైనటువంటి మాటలే తప్ప ప్రభు సంబంధమైనటువంటి మాటలు మాత్రం కాదు. అది నిరుత్సాహపడుకోకుండా ఎత్తైనటువంటి శిఖరము మీదకి వెళ్ళి ఒక రాయిని చూసుకుంటుందంట, నునుపైనటువంటి రాయిని. మళ్ళా అది బ్రతకాలంటే, మళ్ళా అది ఆహారం తీసుకోవాలంటే అది ఏం చేస్తుందంటే ఆ రాయికేసి ముక్కును కొట్టుకుంటూ ఉంటుందంట.
ఒక ప్రక్క రక్తము కారుకుంటూ ఉంటుంది, ఒక ప్రక్క అది జీవించాలనేటువంటి తనలో ఉన్నటువంటి కోరికను బట్టి అది ఏం చేస్తుందంటే ముక్కుని రాకేసి ఎంతవరకు అంటే ఆ పెరిగినటువంటి ముక్కు ఊడిపోయేంత వరకే. హల్లెలూయా, హల్లెలూయా. తన ఏకలు అదే పీకేసుకుంటుంది, తన గోళ్లను రాళ్ళకేసుకుని లేకపోతే అదే కొట్టుకుని ఆ పెరిగినటువంటి వాటిని అన్నిటి నుండి విడుదల పొంది నూతనమైనటువంటి జీవితాన్ని జీవించు కొరకు నిమిత్తమే అది ప్రయాసపడుతుంది. హల్లెలూయా. నువ్వు ఆత్మీయ స్థితిలోనికి వచ్చిన కాడ నుండి నీకేమన్నా తగిలించుకున్నావేమో, ఏంటయ్యి ఏంటయ్యి లేనిపోయినటువంటివి. ఆ గ్రద్దకు పెరిగినటువంటి ముక్కు, ఆ గ్రద్దకు పెరిగినటువంటి ఈకలు, ఆ గ్రద్దకు పెరిగినటువంటి కాళ్ళు, గోళ్ళు, అవన్నీ కూడా ఏంటి అండి ఏంటయ్యి ఎగస్ట్రాగా ఉన్నాయి, తనకు భారంగా ఉన్నాయి. వాటన్నిటి నుండి అది విడుదల పొందితేనే మళ్ళా నూతనమైన జీవితాన్ని జీవించగలదు. హల్లెలూయా, హల్లెలూయా. నీలో అటువంటి ఏమన్నా ఉన్నాయేమో ఒకవేళ, వాటన్నిటి నుండి ఈ నూతన సంవత్సరములో నీవు విడుదల పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మనం మంచోళ్ళం మనందరం. కొన్ని సంఘాల్లో అయితే పాటిస్తేనే దేవుని యొక్క మందిరానికి వస్తారు. అంటే అంటే మీరు పాటల సమయానికి రారనుకోండి, అది వదిలేయండి. పాటిస్తేనే, ప్రార్థన ఇస్తేనే నీవు దేవునిలోకి వచ్చినప్పుడు నీ స్థితి ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు కూడా నువ్వు అదే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నీకున్నటువంటి ఏమైనా తగిలించుకున్నారేమో వాటన్నిటి నుండి విడుదల పొంది నువ్వు నూతన పరచబడాలి సంవత్సర కాల సమయంలోని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. మనందరము నూతన పరచబడాలి. మనకు ఈ భూలోకములో జీవించినటువంటి జీవితము ఒక లెక్క కాదు. మన అందరం యాత్రికులము, పరదేశులము. హల్లెలూయా. మన అందరం నిత్య నిత్యము దేవునితో జీవించాలంటే, ఆయనను మధ్యాకాశంలో సంధించాలంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవితము కాదు, మనకు ప్రత్యేకమైన నూతన జీవితము కొరకు మనందరము ఎత్తబడాలంటే ఈ సంవత్సర కాల సమయంలో పక్షిరాజు ఏ విధముగా నూతన పరచబడిందో మనము కూడా ఆ విధముగా నూతన పరచబడాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు మాత్రమే ఆ గ్రద్ద ఎంతసేపు అయినా ఆకాశంలో ఎగరగలదు. ఎంతసేపు అండి? ఎంతసేపు అండి? దానికి ఎంతసేపు ఎగిరినా కానీ అసలు అలసటే రాదు. ఏయ్, దానికి ఏం రాదు? అక్కడ అంటున్నాడు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడచిపోదురు. హల్లెలూయా. నీవు కూడా దేవుని పని చేసినట్లయితే, టైము ఒంటి గంట అయిపోయింది, పాస్టర్ గారికి పనేమీ లేదనుకుంటా, ఇంకా విడిచిపెట్టడేంటి? విశ్వాసులు అంటే ఇప్పుడు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు తాబేలు వస్తున్నారంట. ఎట్లా వస్తున్నారండి? టైం అంక చూడబాకండి, ఒంటి గంట అవ్వలేదు ఇంకా. వచ్చేటప్పుడేమో తాబేలు వలె వస్తారంట, వెళ్ళిపోయేటప్పుడేమో జింక ఏ విధంగా పరిగెడుతుందో జింక ఆ విధంగా పరిగెట్టే స్థితిలో ఉన్నారంట. నువ్వు అలా యొక్క సమస్యలక నడిచిపోవాలంటే నీవు నూతన పరచబడాలి. హల్లెలూయా. నువ్వు నూతన పరచబడకపోతే సమయం ఇంకా చూస్తావు, ఇంకా దేవుడు ఏం మాట్లాడతాడో అని ఆశ కలిగి ఉండాలి. అంటే నేనేమి ఎక్కువ సమయం చెప్పను, సమయానికే విడిచిపెడతా, మీరందరూ బాధపడొద్దు. హల్లెలూయా. మనం అలయక సమస్యలక పరిగెట్టాలంటే మనం నూతన పరచబడాలి. మనం నూతన పరచబడితే ఎంత ఆకాశం ఎత్తైనా కానీ పక్షిరాజు ఎగిరినట్లుగా మనం ఎగిరిపోతానే మన దేవుని సంధించేటువంటి స్థితిలో మనం కనిపిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నూతన పరచబడకపోతే ఒకవేళ ఎత్తబడతావేమో కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నీ శక్తి సరిపోక నువ్వు కిందకి దిగిపోతావేమో. ఎన్ని సంవత్సరాలండి, ఇంకా ఎంతకాలం అండి మనము దేవుని విషయంలో ప్రా ఇంకా ప్రయాసపడుకోకుండా ముందుకు సాగిపోకోకుండా మనం ఎంతకాలము జీవిస్తాం?
ఈ సంవత్సరంలో దేవుడు మనకు ఆయుష్ను పొడిగించాడంటే మనం అందరము కూడా పక్షి అంటే దేవుని కోసం ఎదురు చూసేవారుగా ఉండాలి. అటువంటి భక్తి మనలో ఉండాలి. హల్లెలూయా. అప్పుడు మనందరము నూతన బలం పొందుకుంటాం. పక్షిరాజు యవ్వనము లాంటి యవ్వనం అంటే మన ఆత్మీయత సారీ ఆత్మీయతలో అటువంటి యవ్వనం. మనసుకి ముసలితనం లేదు, శారీరకం మాత్రమే ముసలితనం ఉంది. మనం ఆత్మీయతలో ఎల్లప్పుడూ కూడా యవ్వనంగా కనిపించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో కూడా ఇదే మాట చెప్తున్నారు. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో ఐదు ముప్పై ఒకటి, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. హల్లెలూయా. ఎవరు బలము కలిగిన ఉదయించు సూర్యుని వలె ఉంటారంటే ఆయనను ప్రేమించేటువంటి వారు మాత్రమే. హల్లెలూయా. ఎప్పుడు సూర్యుడు ఉదయిస్తాడా అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ సూర్యుడు తన యొక్క సమయంలో తాను ప్రకాశించటం నిమిత్తము తనకి ఏది కూడా అడ్డు రాదు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కూడా ఈ సంవత్సర కాల సమయంలో ఆయనను ప్రేమించినట్లయితే, ఎట్లా ప్రేమించాలో చెప్పాం ముప్పై ఒకటి రాత్రి. ఆయన వాక్యము ద్వారాను, ప్రార్థన ద్వారాను, అభిషేకము ద్వారాను, నీ క్రియల ద్వారాను, దేవుని యొక్క పని విషయంలో నువ్వు ఆయనను ప్రేమించే వారిగా ఉన్నట్లయితే మన యొక్క ప్రకాశవంతమైనటువంటి జీవితానికి ఏ ఆటంకం ఉన్నా కానీ తొలగిస్తాడు ప్రభు ఈ సంవత్సర కాల సమయంలో. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేయకోకుండా నేను ప్రకాశించాలి ప్రభా అని నువ్వు కోరుకోకూడదు. నువ్వు చేయాలి.